రాజాసాబ్ మూవీతో సంక్రాంతికి థియేటర్లో సందడి చేయబోతున్నారు rebel star Prabhas. Horror comedy కథాంశంతో రూపొందుతున్న ఈ మూవీకి మారుతి దర్శకత్వం వహిస్తున్నారు. రాజాసాబ్ లో ప్రభాస్ కు జోడీగా నిధి అగర్వాల్, మాలవికా మోహన్ హీరోయిన్లుగా నటిస్తున్నారు. ఈ ఇద్దరు హీరోయిన్లతో ప్రభాస్ రొమాన్స్ చేయబోతున్నట్లు టాక్. రిద్ధి కుమార్ ఓ ఇంపార్టెంట్ క్యారెక్టర్ లో కనిపించబోతోంది. ఈ ముగ్గురే కాకుండా రాజాసాబ్ లో మరో హీరోయిన్ కూడా ఉంటుందట. అచ్చ తెలుగు నాయిక ఆనంది ప్రభాస్ మూవీలో స్పెషల్ రోల్లో నటిస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఓ పాటతో పాటు కొన్ని సీన్స్ లో ఆనంది తలుక్కున మెరవబోతున్నట్లు సమాచారం. ఇటీవలే రాజాసాబ్ షూటింగ్ లో ఈ తెలుగు బ్యూటీ పాల్గొంటున్నట్లు సమాచారం. మారుతి దర్శకత్వం వహించిన ఈ రోజుల్లో బస్ స్టాప్ సినిమాలతో టాలీవుడ్ లోకి ఎంట్రీ ఇచ్చింది ఆనంది. లాంగ్ గ్యాప్ తర్వాత మళ్ళీ మారుతితో సినిమా చేయబోతోంది. ఆనంది యాక్టింగ్ టాలెంట్ పై ఉన్న నమ్మకంతోనే రాజాసాబ్ కోసం మారుతి ఆమెను సంప్రదించాడట. చిన్న రోల్ అయినా ప్రభాస్ తో నటించే ఛాన్స్ కావడంతో ఆనంది ఈ సినిమాకు ఇమ్మీడియట్ గా ఓకే చెప్పినట్లు సమాచారం. ప్రభాస్ కాంబినేషన్ లోనే 1-2 సీన్స్ లో ఆనంది కనిపిస్తోందని అంటున్నారు. రాజాసాబ్ మూవీకి షూటింగ్ తుది దశకు చేరుకుంది. ఫస్ట్ సింగిల్ ను నవంబర్ 24న రిలీజ్ చేయబోతున్నారు. డిసెంబర్ నెలలో బ్యాక్ టు బ్యాక్ అప్డేట్స్ లో ప్రమోషన్ స్పీడ్ పెంచుతున్నారు. రాజాసాబ్ కు సంబంధించి పాన్ ఇండియా వైడ్ గా జరిగే ప్రమోషన్స్ తో పాటు ఓవర్ సీన్ ఈవెంట్స్ కు ప్రభాస్ అటెండ్ కాబోతున్నారట. దాదాపు 400 కోట్ల బడ్జెట్ తో రాజాసాబ్ మూవీని పీపుల్ మీడియా ఫ్యాక్టరీ నిర్మిస్తోంది. తమన్ మ్యూజిక్ అందిస్తున్నాడు. ప్రస్తుతం తెలుగుతో పాటు తమిళంలో సినిమాలు చేస్తూ బిజీగా ఉంది ఆనంది. ఆమె హీరోయిన్ గా నటించిన ప్రేమంటే మూవీ ఈ వారమే థియేటర్లో రిలీజ్ కాబోతోంది. ప్రియదర్శి హీరోగా నటించిన ఈ సినిమాలో సుమా కనకాల ఓ కీలక పాత్ర నటిస్తోంది. గరివిడి లక్ష్మి బయోపిక్ లో టైటిల్ పాత్రలో ఆనంది నటిస్తోంది. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్ పై ఈ బయోపిక్ తెరకెక్కుతోంది. తెలుగులో జాంబీరెడ్డి, శ్రీదేవి సోడా సెంటర్, ఇట్లు మారేడుమిల్లి నియోజకవర్గం సినిమాలు ఆనందికి మంచి పేరు తెచ్చిపెట్టాయి. తమిళంలో కయల్తో పెద్ద హిట్ అందుకుంది. ఈ సినిమా పేరునే తన ఇంటి పేరుగా మార్చుకుంది. కయల్ సక్సెస్ తో తమిళంలో పలు అవకాశాలు దక్కించుకుంది.